పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్త. సో ntr pension లబ్ధిదారులకు శుభవార్త. డబ్బులు అయితే ఇప్పుడే బ్యాంకులో అయితే వేయడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే దాదాపు మనం చూసుకున్నట్లయితే 2500 కోట్ల రూపాయలను ఇప్పుడు బ్యాంకులో అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈ డబ్బులు అయితే కలెక్ట్ అయితే చేసుకోవాలి. కలెక్ట్ చేసుకొని మనకి 31వ తారీఖున అయితే పంపిణీ అయితే చేయాలన్నమాట. ఎందుకంటే సెప్టెంబర్ 1వ తారీఖున ఆదివారం రావడంతో ఆదివారం ఆ రోజు అయితే పెన్షన్లు అయితే రద్దు చేయడం అయితే జరిగింది. సో రద్దు చేసి ముందుగానే ఆ రోజున రద్దు చేసి ముందుగానే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు ఏపీలో. అంటే ఇదొక చరిత్ర అనమాట. ఎందుకంటే ప్రతి ఏ నెల కా నెల ఒకరోజు ఎలా ఆలస్యం అయితే అవ్వాలి తప్ప ఆ నెలకు సంబంధించి ముందు నెలలో పెన్షన్లు పంపిణీ చేయడం అనేది ఎప్పుడూ కూడా లేదనమాట. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏపీ చరిత్రలో సెప్టెంబర్ 1 నుంచి ఇవ్వాల్సిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆగస్టు 31న ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే 1వ తారీఖున ఆదివారం వల్ల అప్పుడైతే రద్దు చేశారన్నమాట. అప్పుడు రద్దు చేసి మనకి ఆగస్టు 31న పంపిణీ అయితే చేస్తున్నారు. అందుకే ఆల్రెడీ బ్యాంకులో అయితే డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.